Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక తక్కువ బడ్జెట్ లో ఒక ఈస్ట్ ఫేసింగ్ 133 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా ఏంటంటే 33 ఫీట్ల రోడ్డుకి గ్రామ పంచాయతీ లేఅవుట్. క్లియర్ గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా రోడ్ ఇది మొత్తం కూడా 33 ఫీట్ల రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ మనం ఒక 1 కిలోమీటర్, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వెళ్తే అక్కడ జడ్చర్లకు సంబంధించిన SEZ ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి అక్కడ. అలానే 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి షాద్ నగర్ వచ్చేసి ఒక 20-25 కిలోమీటర్లు ఉంటుంది. అలానే మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. మీరు చూడొచ్చు, ఈ వెంచర్ లో అన్ని కూడా 50 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు, 33 ఫీట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ స్టోన్ అయితే, ఇక్కడ మీరు ఏదైతే స్టోన్ చూస్తున్నారో ఆ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. క్లియర్ గా చూడండి. సో ఇది మొత్తం కూడా చూసుకుంటే 133 గజాల East Facing Plot అనమాట. క్లియర్ గా మంచి వెంచర్ కూడా క్లియర్ గా ఉంది. హైట్ పైన మీరు చూడొచ్చు, వెంచర్ మొత్తం కూడా క్లియర్ గా రాళ్ళు నాటేసి అన్ని కూడా 33 ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్నారో, తక్కువ బడ్జెట్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఇది చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్లాట్ అయితే ఉంది. సో పక్కనే సెజ్జు, ఇవి కంపెనీలు అన్ని ఉన్నాయి కాబట్టి ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు వెంటనే ఆలస్యం చేయకుండా నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.